దేవుని పేరక ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాయి ప్రభునందు జీవము గల దేవుని వాక్యంలో ఎన్నో అమూల్యమైన విషయాలు ఆధ్యాత్మిక సంగతులు మనం వింటూ వస్తున్నాం కీర్తన గ్రంథం నుండి కర్తృడి వేద వసన ముఖ్యంగా సంగీత పుత్ర అనేక ఆవికు వసం కట్టు దేవుని కృపను బట్టి ఈ దినం కూడా దైవ గ్రంథంలో పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిది ఇరవై చరణాలు చదువుకున్నాం ఇంకా ధ్యాని కాక పదిహేటవ సంకేతం పతొమ్మ ఇరవై వసన పడితే మనం ధ్యానికలా విశాలమైన స్థలము నాకు ఆయన నన్ను తోడుకొని వచ్చాను నేను ఆయనకు ఇష్టడను గనుక

దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడునట్లు ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం వేదకు నమ్ముడు పేసాక నా జీవిత పరిశుద్ధుడవైన మా తండ్రి పరమందు ఆసీనుడవైన మా దేవ మీ గణనామానికి స్తోత్రములు చల్లిస్తున్నాం పరిశుద్ధముల పిదావి పలు వాసంకు దేవుణముడు తిరకాయ మగిమయం గణతయం చదువుబడిన లేఖన భాగం నుండి మాకు కావలసిన వర్తమానం తేటగా అందించి మహిమ పొందుతారని వేడుకుంటూ పసిపట వేధుడు వెనక తేవయాన్ని కట్టుతరం కట్టుతం మహిమ కుండవరం బడియా కెట్టుకొంటే మా ప్రభు రక్షకుడైన ఏసు క్రీస్తు అమౌల్యమైన నామమున స్వాత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి వినవిలమై వేడుచున్నాము తండ్రి

నాకు ప్రతిఫలం ఇచ్చాను అని మనం విన్నాం నాకు ఎనకు సరి సరికట్టారు కడ వారం ధ్యానితో నిజమే దేవుడు చక్కగా తగిన సమయములో ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు అనే మాట విన్నాం దేవుని ఏట్ర వలే ఏట సమయత్లేరు బదిలడిగారు ఏంటో చొల్లి కడత వారే ధ్యానితో అధుని బెజెక్కును గుర్చిన సంగతులు విన్నాం అలాగున రూతును గూర్చిన సంగతులు విన్నాం అధోని బేజకే కురితం రూత్ కురి ధ్యానితో వారికి దేవుడు ఎలాగూ ప్రతిఫలం ఇచ్చాడో ఆ వివరాలు జాగ్రత్తగా మనం విన్నాం నా పాపం అధోని బేజక్ ఎప్పుడు ప్రతిభనే కొడుతారు అదే మరి రూతి కూడా దేవుని ఎప్పుడీ ప్రతిభనే కొడుతారని నా పాడతాం అయితే ఈ దినములో దావీదును గూర్చిన విషయాన్ని మనము తేటగా విందాం మొదటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకున్నాం కొన్ని ఇరవై ఆరం అధికారం యహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యహోవా చేత అభిషేకము నొందిన వారిని చంపక చంపనల్లకపోయినందున சமத்துல கர்த்தர் அவன்க்கு நீதிக்கு உண்மைக்கு பயனடி போறாங்க என்று கர்த்தர் உண்மை என் கையில் ஒப்பு கொடுத்திருந்தும் கர்த்தர் அபிஷேக பயில என் கையை நீட்ட மனது இல்லாது இருந்தேன் என்று தாவி சொல்லுகிறார் ஆஹ் தாவி தனது மாமகாரி தோ சென்ன மாற்றா నా నీతిని నా విశ్వాసతను చూచి నాకు ప్రతిఫలము దయ చేయును అన్నాడు పాకరాలే ఎన్నుడి నీతికి ఎన్నుడి ఉన్మైకి తక్కదాగా దేవుని పలనడిపోరాగా ఏంటో దావి చెలుగురా ఏ సమయంలో చెబుతున్నాడు అనంటే అంటే ఎంత సమ్మెత చెలుగారు అంటే పార్కుండబడు మామగారే సొంత మామగారే పిల్లనిచ్చిన మామగారే అల్లుని చంపడానికి చూస్తుంటే అల్లుడు చేతికి మామగారు దొరికిన సమయములో ఇప్పుడు అల్లుడు మామగారితో అంటున్న మాట అదే సొంత మామావేతన మనవి కొడుతు అంద మామ నారే కయ్యలే అవరు ఒప్పు విత్తిరుందు కూడా అంద మామావి పార్తూ దావి చెల్లికొండ నిజమే అసలు మీరు అనుకోవచ్చు మామగారు అల్లుణ్ణి ఎందుకు చంపాలనుకుంటున్నాడు అని ప్రశ్న మీలో రావచ్చు వెళ్ళా ఎందుకు అలాంటి ఆలోచన వచ్చింది అనంటే లేఖనంలో మనము తేటగా గమనించవచ్చు రోజులు ఆలోచన ఎదుర్కొందే యుద్ధంలో నలభై రోజుల నుండి గొల్యాతును జయించలేని వారుగా ఉన్నప్పుడు దావీదు ఆ స్థలానికి వెళ్ళి గొల్యాతును ఎప్పుడైతే జయించగలిగాడో అప్పుడు మామగారు అంటే పిల్లనిస్తానని నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని ఆ రోజు ఆయన ప్రకటన చేశాడు அதாவது நாற்பது நாட்கள் யுத்தம் நடந்து கொண்டிருக்கிறது கோலியாத்து யுத்தம் நடந்து கொண்டிருக்கிறது ஜெயிக்க முடியாத நிலைமையில தாவீது வந்து கோலியாத்தோட யுத்தம் பண்ணி ஜெயிக்கின்றார் அதன் பின்பு என்னுடைய மகளை கொடுக்க என்று வாக்குதானம் பண்ணியிருக்கிறார் சம்பக அழகித்தே பிள்ள நிச்சு பிள்ளை அந்த அந்த பொருத்தின் மூலமாக ஜெயித்த கோலியாத்தை தாவீது ஜெயித்த பொழுது அவர் தன் மகளை கொடுத்து அவர் திருமணம் செய்து வைத்தான் అయితే ఇక్కడ అక్కడ స్త్రీలు దావీదు వేల కొలది సౌలు సౌలు వేల కొలది దావీదు పదివేల కొలది అనే పాటలు ఎప్పుడైతే పాడారో అప్పుడు ఆయనకు అసూయ అనేది వచ్చింది ఆ యుద్ధ జైతే వందప్పుడు సౌలు కొండదు ఆయురం దావిదు కొండదు పాటలు పాడినారు అప్పుడు సౌలుక కాయమగారంగా తవనకి పొరమయోడు పార్తానంటే విధం చూడగల అసూయ అనేది ఎంత అసహ్యమైన హ్యేయమైన కార్యమైన చేయడానికి పూనుకుంటది అనడానికి ఇది ఒక సాదృశ్యం పొరామయానది ఒక మనిదనే కేవలం ఆన ఎన్నో చెల్లపోనా కొలై చేయకూడ అలవుకే ఒక కార్యత చేయదకా ఉందు విక్రది ఎంపదకి ఇది ఒక సాక్షి ఆ ఒక విధంగా అధికారాన్ని బట్టి కూడా ఆయన హెచ్చించుకొని తన అధికారాన్ని రేపు పౌలు సారీ దావీదు దానిని గాన్ని దొంగిలిస్తాడేమోననే భయముతో కొంత విషపు చూపు నిలిపిన వాడుగా చూడవచ్చు కొరేవరే నాకే అధికారీ ఎన్నై చేయవానో ఎంద్ర అంద సింతనలు కూడా దావీద కొలైస ఒకసారి రెండు సార్లు దావీదు చేతికి మామగారు దొరికినా కూడా ఆయన చంపలే அவனுடைய கைக்கு இரண்டு முறை சவுல் அவனுக்கு தேவனுக்கு கொடுத்திருந்தும் கூட தாவியது அவன் மேல் கை போடவில்லை அவனை கொலை செய்ய மனது கையை நீட்டவில்லை என்று சொல்கிறான் எதுக்கு சம்பு அபிஷேக ராஜு கணக்க ஆயினும் சம்பகுண்டானே வதிலேசாள் ஏன் அவனை கொலை செய்யவில்லை என்று சொன்னால் கர்த்தர் அபிஷேகப்பெண்மன் கையை போடுவது எப்படி என்று சொல்லி தாவியது கை நீட்ட மனதில்லாது இருந்தான் ఏ ఏ సమయాల్లో సౌలు దావీదు చేతికి చిక్కాడో కొన్ని సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు ఎంతెంత సమయంలో దావీదు కైకి సగ సౌలు అగపటే పార్క ము దావీదు మీద విషపు చూపి నిలిపి చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని యోనాథానుకు కూడా అర్థమైపోయింది

ఆ సమయంలో దావీదు సౌలు దగ్గరకు వచ్చి తన ఈటెను నీల బుడ్డిని తీసుకుని వెళ్ళాడు అప్పుడు గెవికులాగిరి అంత ఈట్యం కుడి తిరు సొంబయం ఎడుతుకుంటూ పోనా ఆ తర్వాత రాజా నీ దగ్గర పని చేస్తున్న వాళ్ళు నిద్రపోతులుగా ఉండి నిన్ను కాపాడలేకపోతున్నారు ఒకవేళ నిజంగా నీకు నేను శత్రువుని అయి ఉండి ఉంటే నిన్ను చంపేసే అవకాశం వచ్చింది

ఒకవేళ నన్ను కొలసినా అప్పుడు కొలైర్ల ఏదో అడయాళం కానిపించాను కానీ నిన్ను చంపడం నాకు ఆగ్రహ లేదు నిన్ను చంపినా నాకేమీ రాదు కాబట్టి ఒకవేళ నా మీద పడవలనని ఎహోవా నిన్ను ప్రేరేపిస్తే నీవు నైవేద్యం అర్పించి ఆయనను శాంతిపరచవచ్చు అన్నాడు ఒకవేళ దేవుని కయ్యలు ఒప్పు కూడా ఎన్ని కొలసే నేను నైవేద్యం అర్పణిస్తే நீ உன்னையே என்ன பண்ண அமைதி படித்துக் கொள்ள என்று சொல்லி தாவித சொல்லுகிறார் இதே அத்தியாயம் தேவன் ஒரு ராஜா ஒரு தென்னுப்பூச்சியை தேடி கொண்டிருக்கிறார் நான் உங்க கைக்கு அற்பமானவன் என்று சொல்லி தாவித அற்பமான காரியத்தை குறித்து வெளிப்படுத்துகிறார் మరొకసారి ఆయన శంకర్ని వర్తకి వెళ్తాడు సారీ దావీదు అరణ్యంలో కూడా తరుము తరుము తరుముతూ వస్తా ఉన్న సమయంలో శంకర్ని వర్తకి వెళ్తాడు వెళ్ళినప్పుడు ఆ గుహలో దావీద్ ఉంచాడు అదావు రెండవ ముక్కడ తులతీకొండదు మల జాతి కళికపడంబడి గుహకులే పోగ్ర అంగే దావీదు ఇకను అప్పుడు ఆయన వస్త్రపు చెంగును కత్తిరించి ఆయన పని ముగించుకొని బయటకు వచ్చిన తర్వాత సౌల నాయన నిన్ను చంపాలనుకుంటే చంపేదును దానికి సాక్ష్యం ఈ వస్త్రపు మొక్కే చూసుకో అంటాడు వస్త్రత్వ అరుతుకుంటాను ముఖ్యమైన ఆ రాజావే ఏదో సందర్భై ఇది ఆధారముడు వస్త్రత్వం దావిధ వస్త్రత్వ కనిపించాను ఈలాగున పిల్లనిచ్చిన మామగారే పిల్లను చేసుకున్న అల్లుని చంపడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడు ఎంత దూరము తరిమాడు ఎన్ని అరణ్యాల్లోకి పారిపోయాడు అనే విషయం మనకు అర్థం అవుతుంది తన మగలై కూడా తన మామనారే దావిదే కొలై చేయడం పడి ఆగే వనా గుైం అవను తొలెత్తికుంటే ఇరుదై గురించి అనేక పార్క ముడియం బులారా మనకు తేటగా అర్థమయ్యే ఒక గొప్ప విషయం నిజంగా ఎన్నిసార్లు చంపాలనుకున్నా అన్ని సార్లు దావీదు చేతికే సౌలు చిక్కాడు కానీ దావీదు సౌలును చంపలేదు సౌలు తొలం కూడా దావీదు కైకి సౌలు కడైతా సౌరుడు కైకి దావీ అదే చెప్పాడు ఇరవై ఆరు ఇరవై మూడులో ఆయన నా నీతిని నా విశ్వాసతను చూచి ஒன்னு சிணுல கர்த்தர் என் நீதிக்கும் என் உண்மைக்கு தக்கதாக பலன் அளிப்பார்கள் என்று சொல்லுகிறார் உண்மையாகவே தேவனுக்கு பதில் கொடுத்தாரா கர்த்த கொடுத்தார் சமய இரண்டவ கிரந்தம் மூடவ அத்தியாயம் மொதட்டி வச்சனம் ఆ రెండు సర్మ వేలు మూడవ తేదీ ఉండాది వస్తున్నాం సౌలు కుటుంబీకులకు దావీదు కుటుంబికులకు బహుకాలం యుద్ధము జరుగుగా దావీదు అంతకంతకు ప్రభలేను సౌలు కుటుంబము అంతకంతకు నీరసిలెను అని వ్రాయబడింది ఇక పాక రెండు సమయం మూడో ఉండాలి కుటుంబ దావి కుటుంబ నడునాడు యుద్ధం నడు దావీదు వరవర బలత్తాన్ని సౌలిని వరవీర వరవర బలవీన పట్టు పరకం ఇక్కడ మీరు గమనించాలి ఎలాగున దావీదు ప్రబలి సౌలు కుటుంబం నీరసిల్లిపోతుంది నీరసిల్లి పోతుంది దావీదు వరవర సౌలు బలతోందనబం వరవ బలవీనపట్టుకుంటే వందారు పార్కె ఇప్పుడు దావీదుకు ప్రతిఫలం ఇచ్చింది దేవుడే సౌలుకు ప్రతిఫలం ఇచ్చింది దేవుడే అదావృద్ధుకు అతిఫలం కొడతనే సౌలుకు అయితే ప్రతిఫలం కొడతరం దేవునే నిజమే పురిలార ఐదవ అధ్యాయం అదే గ్రంథం పదవ చంలో దావీదు అంతకంతకు వర్ధిల్లేను సైన్యములకు అధిపతి యహోవా అతనికి తోడుగా ఉండెను అని వ్రాయబడి అక్కడ పోకరు అది ఐదు పత్తుల సండు సార్ ఐదు పత్తుల దావిద నాలుగు నాలుగు వృత్తి అడైందా సేన దేవునాగి కర్తలు అవనోడే కూడా ఇరుందా అంతకంతకు వర్ధిల్లాడు దావీదు నాలుగు నాలుగు దావీది వృత్తి అడిగిందంటే పార్కం అసలు దావీదు ఏ స్థితి నుండి ఏ స్థితికి వచ్చాడో మనం కొంచెం జ్ఞాపకం చేస్తున్నాం దావీదై దేవుని ఎంత నెలలు ఎంత నెలకి ఉయర్ పోగ్రాం ఎన్నది మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకున్నాము అన్నా సమయంలో సిక్స్టీన్ ట్వంటీ వన్ సమయంలో పదిహార అధ్యాయులు ఇరవతి ఒరా వచనం దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలువబడగా అతని యందు సౌలు నాకు బహు ఇష్టము కలి అతడు సౌలు ఆయుధములను మోయువాడాయను సౌలు ఆయుధములను మోసేవాడు దాబీదు యాడిని పార్క్ అంటూ అప్పుడే తిరిగి వంద ముందుగా నిండా అవని అని మిగవంశి నేగిత్తాను అవనికి వన్ ఆయుధ దారి అని పార్క్ పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనములో పన్నెండవ అధికారం అంజాస్ పాకుండా పొడుదు దావీదు సౌలు తనను పంపిన చోట్లకెళ్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చాను కనుక సౌలు యోధుల మీద అతనిని నియమించను అని చూస్తాం పాకురం పదిహేటం అంజ ఒన్ని సార్లు పదిహేటు అంజల దావి సౌలు తన అనుపుడు తిరిగిపోయి బుద్ధి ఆయి కార్యత నడిపే తినాలే సౌలు అవున్న యుద్ధం మనసు మేలు అధికారి ఆకిరాని ఎలా ఎలా జనత కణ్ సౌడి ఒక్కడ మనము చూస్తే ఆయుధనో అందే సౌలు ఈ ఆయుధములు మోయవాణిని యోధుల మీద నియమించినట్లుగా చూస్తున్నాం ఇప్పటిప్పటి ఆయుధదారి దావిదై దేవన్ యుద్ధ అదే ఆ యుద్ధ మనసు అధికారి ఆగి పార్గ ముయం మీరు ఆలోచన చేయాల ఏం చేశాడు సౌలే యోధుల మీద అతని నియమించాడు சவுல் என்ன பண்ணா தாவிதை யுத்த மனசு மேல அதிகாரி ஆக்கிரண்டு பார்க்க முடியும் சவுலுக்கு துராத்மா பட்டினப்படெல்லாம் விடுப்பிச்சே வாடு தாவிதேனி பத வச்சன சூஸ்தாம் அப்புறம் பாக்குறோம் அதே பத்திரம் பார்க்க என்ன பண்ணுது சவுலுக்கு எப்பெல்லாம் அந்த துராத்மா வருகிறதோ அதாவது பொல்லாத வருகிறதோ அதை எல்லாம் அத விடுவிப்பண்ணி தாவி தினத்தை செய்கிறபடி சுரமண்டலத்தை வாசித்து சவுல் கையில அவன் விடுவிப்பண்ணு பார்க்க முடியும் అప్పుడే ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టిన వెంటనే ఈట తీసుకొని దావీదును గోడగ పొడిచి చంపేద్దామని అనుకున్నాడని వచనంలో కూడా చూస్తాం అదే పదకొండో పాక చేరు కుత్తు పూడవన్ ఎరిందాం దావీ తప్పిన రెండు పార్కెం అయితే అది తగులకుండా దావీదు రెండు మారులు తప్పించుకొని ఈ రెండు ప్రమాదాలు అరణ్యంలో రెండు ప్రమాదాలు మనం చూస్తున్నాం இங்க இரண்டு முறை அதே மாதிரி வனாந்திரத்தை குகையில ரெண்டு முறை இப்படியாக தாவீது தப்பு வித்தன்று பார்க்க முடியும் தாவீதுக்கு தோட இதேம் பதமூட வச்சன இதே தாவீது என்ன பண்ண பாக்கின்றது பதிமூணுல பாக்குற பாண்டு பதிமூணுல சவுலு அத்தனை தன யாண்டன సహస్రాధిపతిగా చేసాను సహస్రాధిపతిగా చేసాను అని చూస్తున్నాం అప్పుడు పాకురంగా సభ్యుల వంద పదన పదిహేను పాకరావు ఆమె తన్నే విటట్టు అప్పురపొడితే ఆయనం పేరుకి అధిపతి యాగా అయితే పదమూడవ శాతం పార్కం చూడండి ఎలా గుణ వర్ధిల్లుచూ మనకు అర్థం అవుతుంది ఎప్పుడు యాగా దావ్యత వరవర బలతాన్ని వృత్తి గురతింగ పరకురం ఒకటి అరణ్యములు తన తండ్రి గోరులను ఆయన మేపుచు ఉన్నవాడుగా మనము చూస్తాం పార్టీ వనా ఆడుగా మేవిదే పార్క్రో ఆ తర్వాత దావీదు సౌలు దగ్గర ఆయుధములు మోయువాడుగా అయ్యాడు అదే దావీదు సౌరుడతు ఆయుధదారీగా మాట పార్క మూడవదిగా ఆ సౌలు పంపిన చోట్లకెల్లా పోయి

ఆయనను సహస్రాధిపతిగా చేసినట్లుగా మనము చూస్తున్నాం అయితే పక్కన ఆయరం పేరుకి అధిపతి పార్క ముడియం ఇక ఆరవదిగా ఆరవదిగా ఆరాధ పాక ము పద్దెనిమిది అధ్యాయ ముప్పై వచనములు పర్యటన పార్కినప్పుడు ఫిలిస్తీల సర్దారు యుద్ధమునకు బయలుదేరి వచ్చి వారు బయలుదేరినప్పుడు వివేకము కలిగి ప్రవర్తించు రాగా సౌలు సేవకులందరికంటే అతని పేరు బహుప్రసిద్ధి కెక్కాను సౌలు సేవకుల అందరికంటే అతని పేరు బహుప్రసిద్ధి కెక్కినట్లు చూస్తున్నాం ముప్పై మనం పెట్టదు పార్క ఏడవదిగా దాబీదు మహారాజు అయినట్లుగా మనము చూస్తున్నాం ఏడవది అప్పుడు మహారాజాబాగా అభిషేకం పార్క ము దాదాపు నలభై సంవత్సరాలు హెబ్రోనులోను ఇరుషలీములోను నలభై సంవత్సరాలు పరిపాలన చేసినట్లు చూస్తున్నాం అతని రాజాబాగా మారే ఎవరో ఎన్నచెల్లకపోయినా ఎరుశలే నాలుగే సేదీ నుండి పరకముయం ఇప్పుడు చెప్పండి ఈ స్థాయికి రావటానికి ఎవరిచ్చారు ప్రతిఫలం దేవుడే ఇన్న నిలమైలే ఉన్నదో మా నిలమైలే దావిద వర కారణం ఎర్రని దేవునే కాబట్టి మనకు కీడు చేసిన వారిని మనలను నిందించే వారిని మనకు ఇబ్బంది పెట్టే వారిని మనం ఏమి ఇబ్బంది పెట్టక్కర్ల నష్టం పెట్టక్కర్ల வாரி சாவு மனம் கோருக்கூடாது நமக்கு தீமை செயல்களை பொறாமை நம்ம கொலை நம்ம வந்து அவங்களுக்கு கஷ்டப்படுத்துவது அவசியம் அவர்கள் பொறாமை கொள்வதும் அவசியம் இல்லை தேடாய் ஒருவேளை அப்படியாக நாம் செய்கிறோம் அவருக்கு நமக்கு என்ன வித்தியாசம் இருக்க முடியும் எதுவும் வித்தியாசம் காணப்படுவதில்லை కాబట్టి మనము ప్రతిఫలము పొందుతామని గుర్తించి చూడండి దాబీదు అంతకంతకు ప్రభలాడు సౌలు అంతకంతకు నేరసిల్లాడు అదే ప్రతిఫలం దాబీదు వరవర బలతాన్ సవులు వరవర బలవీనమాన అది కర్తను కొడతా క్రియలకు తక్కదన పలర్ నిజమే సౌలు రాజ్యము తీసివేయబడింది ఆయన కంటే ఉత్తముడైనటువంటి దావీదుకు ఇవ్వబడింది ఆ రాజ్యం పరి తల్లి పరికపట్టదు అవును కూడా ఉత్తమన దావీకి అంత రాజ్యపరం దేవన్ కొడుతారు కనుక సౌలు చనిపోయాడు ఆ చనిపోయిన తర్వాత రాజ్య పరిపాలన అంతా దావీదే చేశాడు ఆ సౌల్ మరితో పోజావాగ్ దావీ రాజావాగ్ ఆకారుంటే పడియం కనుక దేవుడు గొప్ప ప్రతిఫలం ఇచ్చేవాడు గనుక మనం ఎప్పుడు కూడా కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయకూడదు దేవన్ ప్రతిఫలని నా ఇంకపోనా మని మనిషి చెయ్య ఎలా కార్యతూడాలు చేసిన వారికి చాతనైతే మేలే చెయ్యాలి నాకు కీడు నమ్మే నన్మ కాబట్టి ప్రభునందు పులిలారా దైవ గ్రంథంలో వ్రాయబడిన వాస్తవిక సత్యాలు ఆఖరికి ఒకరోజు సౌలు తన కత్తి మీద తాను పడి చనిపోగా కొనవు పడితే అమాలేఖుడు వచ్చి అమలేకీయుడు వచ్చి చంపమని సౌలు కోరినప్పుడు అమాలేకుని చేతులు సౌలు చనిపోతాడు యుద్ధం నడుకున్న పొడుదు అమలేకర్ వరుగున్న పొడుదు ఆ సవుల్ తన్నై తానే ఎనపం పక్కన పొడుదు ఒక కత్తిని నట్టి అదన్ మీద అవన్ విలంద మరితన అంటే అది కూడా సౌలుకు ప్రతిఫలమే ఒక రోజు సమూయేలు చెప్పాడు అమాలేకీలలో ఎవర్ని ఉండని యుద్ధని చెప్పాడు కానీ ఉండనిచ్చిన కారణం ఆ ప్రతిఫలం వాని చేతిలో చనిపోయాడు ఆ దావ అదే సౌలు పక్కన పొడుదు అమలేకరే విట్టువేయకూడదు అంటే దేవుని సొన్నబోదిలో అమలేకు విట్టువైతాను అదే అమలేకు ఎదురా కొండ ఆ అమలేకుడు నేను దావీదు నేను సౌరును చంపానని సంతోషంతో దావీదు ఇస్తాడని దావీదు దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు దావీదు బహుమానమిచ్చాడు తెలుసా నువ్వు దేవుని అభిషేకించిన వాని ఎందుకు చంపావు నేను కూడా చంపాల్సిందే కానీ నేను చంపకుండా నువ్వెందుకు చంపావు అని చెప్పి వాని మీద పడమని చెప్పగా ఒక అతడు అతని మీద పడి కొట్టి చంపేనూ అని మొదటి అధ్యయన సౌలే తర్ నా ఎప్పుడూ కొలైసీకి విడుదా పార్కటి సమయంలో రెండవ గ్రంథం మొదటి అధ్యయం వచనంలో వచ్చినో వచనంలో ఆ మాటలు మనము చూస్తాం நம்ம பார்க்க ரெண்டு சம்பளம் ஒன்னாம் அதிகாரம் மற்ற ஒன்னாம் அதிகாரத்துல பதினான்கு மற்றும் பாதார வசனத்துல அவனுக்கு பிரதிபலி செய்ய குறித்து பார்க்க முடியும் ஆலோசனை பண்ட கோஸ்தான் நம் ஜாக்கிரதை ஆலோசனை காரியம் சொன்னா நம்ம எதை விதைக்கிறோமோ அதையே நம்ம இருக்கிறோம் எதேமாய் தேவடுச்சே ఇచ్చేవాడు నీతిని బట్టి నిర్దోషత్వమును బట్టి ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు దేవన్ ప్రతిఫలి దేవన్ పవనకి ఆ నీతిని బట్టి విశ్వాసతను బట్టి నా నీతిని బట్టి నా విశ్వాసతను బట్టి దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చును అని చెప్పాడు నిజంగా దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు అది ఉన్మైకి ఏ నీతికి తక్కుదాగా ఉలనడిగా పాకరం అదే కైక్స్ పలన కొడతారు అంటే పాకురం అదే మారిదా దావిద వాళ్ళకేలా దేవను పలనడితా కనుక ప్రతి ఒక్కరము కూడా నీతిని కలిగి నీతిని ప్రేమిస్తూ విశ్వాసతను కలిగి విశ్వాసతను కాపాడుకుంటూ జీవిస్తే దేవుడు తగిన ప్రతిఫలం తగిన సమయములో ఇస్తాడు అప్పటి వరకు నిరీక్షిద్దాం நம் நீதியை செய்கின்ற பொழுது விரும்புகின்ற பொழுது செய்கின்ற பயனடிக்கிறார் அதே மாதிரி தக்கதாக காரியங்கள் செய்கின்ற பொழுது அதற்கு தக்கதாக தேவன் பயனடிக்கிறார் பிரார்த்தனை கிருபா கனிக்கர முழுகலமா தேவா கருணா வாசல்ய முழுகலமா பிரிய பிரபுவா மீ கனராமம் வந்தனமுல ஸ்தூத்துல ஸ்தோத்திரமுழு செல்லி కృపయం విరుకముల పిదావే గణముల మగత్వముల దేవునే ఉమకు నాంగల్ ఆయుధం కోడి కోడి స్థుతి కలిసి స్థుతి ఏడుతూ దైవ లేఖనములలో ఉండి ఎన్నో మా భక్తికి అవసరమైన మాట మేము వినడానికి మీరు చూపిన కృపాకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం వేద వసతి ఎంగులకు అనేక పడగలు కట్టు తగ్గుతరికాయ నాంగల్ కృపై కాన్పెత్తరికాయ నాగలు మీ స్థుతి స్థుతి ఏడుకురో మీరు చేసిన సమస్తమైన మేలు ఉపకార మహోపకారములు అన్నింటిని బట్టి కృతజ్ఞత స్తోత్రములు మీ నామమునకే చెల్లించు అనేక మేల ఉమ్మకే నామ తిరిగి మా ప్రభువు మా రక్షకుడునైనా క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రములు చెల్లించి స్థుతించి వినయులమై వేడుచు ఉన్నాము తండ్రి ஆடவர் உன்னதமான இயேசு கருத்தில் ஐம்பத்தி நாலு தாழ்மையோடு ஜபத்து ஏறெடுத்து வேண்டிக் கொள்கிறோம் நல்ல பிதாவே ஆமேன் ஆமே பிரபு நந்து புரியலானு மஹிம கரங்காஜி